తెలంగాణ ప్రజలకు నమస్కారం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి మరి ఈరోజు మహనీయుడికి ఈ దేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చి ఆ రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో ఉండే కోట్లాది మంది ప్రజలు ఆత్మగౌరవంతో ఒక కీలకంగా చేసి మరి దేశం దేశంగా మంచి విధంగా పునాది వేసిన ఆ మహనీయుడికి మరొకసారి హృదయపూర్వక నివాళులర్పిస్తూ మరి ఈరోజు తెలంగాణ రావడం కూడా మరి ఆ మహనీయుడు రాసిన రాజ్యాంగం వేసిన పునాదుల వల్లనే మరి ఆనాడు కేసీఆర్ గారు నిరోచిత పోరాటం చేసి తెలంగాణ సమాజాన్ని అంతా కూడా కదిలించి ఈరోజు తెలంగాణ కూడా తెలుసుకున్నాను మరి అయితే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వేచ్ఛ సమన్యాయం సమానత్వం సౌభ్రాతృత్వం అనే నాలుగు విలువలను రాజ్యాంగ పీఠికలో అంటే ప్రియాంగుల్లో పొందుపరిచి ఆ విలువలను అందరినీ ఆ విలువలన్నింటినీ కూడా మనల్ని కాపాడమని ఆ మహనీయుడు చెప్పడం జరిగింది కానీ ఈరోజు మరి నేను ఆ మహనీయుడికి నివాళులు ఆ మహనీయుడికి నివాళులు అర్పించాలని చెప్పేసి ఈరోజు మరి నేను బయలుదేరిన కానీ మరి స్థానిక పోలీసులు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉండే పోలీసులు పొద్దున్నే మా ఇంటి దగ్గరికి వచ్చి మీకు ఆ స్వేచ్ఛ లేదని చెప్పడం జరిగింది ఆర్టికల్ పంతొమ్మిది రాజ్యాంగం ఏం చెప్తున్నది ఈ దేశంలో ప్రతి పౌరుడికి కూడా స్వేచ్ఛగా మాట్లాడి స్వేచ్ఛగా తిరిగే హక్కులున్నాయి ఆల్ సిటిజన్స్ కెన్ అసెంబ్లీ వితౌట్ ఆర్మ్స్ అని చెప్పేసి ఈ రాజ్యాంగం చెప్తున్నది కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నాకుండే స్వేచ్ఛను నాతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి తెలంగాణ భవన్లో మరి నివాళులు అర్పించే స్వేచ్ఛ కూడా మాకు ఇవ్వడం లేదు రాహుల్ గాంధీ గారేమో ఒకవైపు రాజ్యాంగాన్ని పట్టుకొని ఈ రాజ్యాంగాన్ని నేను రక్షిస్తా అంటున్నాడు ఆ రాహుల్ గాంధీ శిష్యుడైన రేవంత్ రెడ్డి అదే రాజ్యాంగానికి పొద్దున్న లేచినప్పటి నుంచి తూట్లు పడుస్తున్నాడు నేను ఈ మహనీయుడికి నివాళులు అర్పించొద్దా ఈ మహనీయుడు ఈ దేశానికి చేసిన ఒక గొప్ప పనికి నేను వారి ముందు మోకరిల్లవుద్దా మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారే మేమేం పాపం చేసినాం మేము ప్రజా సంప తప్ప విద్యార్థులకు విషాహేసి పోరాడడం తప్ప అదేవిధంగా మరి పోలీసు కానిస్టేబుల్స్ వాళ్ళకు ఏ పోలీసు అనే నినాదం కానీ లేకపోతే వాళ్ళ కుటుంబం కానీ హోంగార్డ్ల కుటుంబాల్లో ఉన్న విషాదం కానీ లేకపోతే మరి పోలీసు కానిస్టేబుల్లకు జరుగుతున్న అన్యాయం కానీ వాటి గురించి పోరాడడం తప్ప రైతుల పక్షాన నిలబడడం తప్ప బిఆర్ఎస్ పార్టీ అదేవిధంగా నిరుద్యోగుల పక్షాన నిలబడడం తప్ప ఈరోజు లగచెర్ల భూమిని కోల్పోతున్న గిరిజనుల పక్షాన నిలబడ్డం తప్ప మరి వాళ్ళందరి గురించే కదా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనందరికీ రాజ్యాంగాన్ని ఇచ్చింది మరి వారు మాకిచ్చిన రాజ్యాంగాన్ని కాపాడుకుంటామంటే ఎందుకు ముఖ్యమంత్రి గారికి ఇంత భయపడుతున్నారు నిన్న పాడి కౌశిక్ రెడ్డి గారు నా ప్రాణాలకు ప్రమాదం ఉందని సాక్షాత్తు ముఖ్యమంత్రి మీద ముఖ్యమంత్రి వల్లనే మా ప్రాణాలకు ప్రమాదం ఉందంటే మరి అలా పాడి కౌశిక్ రెడ్డి గారిని నిన్న బంజారాల్స్ పోలీస్ స్టేషన్లో రాత్రంతా పెట్టి చిత్రహింసలు పెట్టి ఆయన రాత్రి ఒంటి గంటకు మెజిస్ట్రేట్ దగ్గర తీసుకుపోయారు అంటే ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో చాలా క్లియర్గా చెప్పిన ఆర్టికల్ ట్వంటీ వన్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ గ్యారంటీస్ ద లైఫ్ ఆఫ్ అన్ ఇండివిజువల్ ఇన్ దిస్ కంట్రీ ఆర్టికల్ నైన్టీన్ ఆఫ్ ద గివ్స్ గ్యారంటీ టు ద ఫ్రీడమ్ అండ్ స్పీచ్ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అండ్ ఫ్రీడమ్ ఆఫ్ మూమెంట్ ఇన్ దిస్ కంట్రీ అంటే ఈ దేశంలో స్వేచ్ఛగా తిరిగే హక్కు జీవించే హక్కు లేకుండా చేయడమే మీ ఉద్దేశమా రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఇంతమంది పోలీసులను అది లాఠీలు ధరించిన